అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఆత్మీయుల సహసహకారాల కోసం సమయం వెచ్చించాల్సి వస్తుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. ఆకస్మిక భయాలు దూరం అవుతాయి. అయితే రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం కూడా ఉంది. ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధననష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించటం మంచిది. అనారోగ్య బాధలు తొలగించడానికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు ప్రయత్నిస్తారు. దైవ దర్శనం లభిస్తుంది. స్త్రీలు మనోల్లాసాన్ని పొందగలుగుతారు. అనారోగ్య బాధలు అధికమవుతాయి స్త్రీలకు. మరియు స్త్రీలకు నిద్రలేమి సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. అకారణంగా కలహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. అనవసరమైనటువంటి భయానికి దూరంగా ఉండండి. విద్యార్థులైతే చంచలంగా ప్రవర్తిస్తారు. వారు కష్టానికి తగిన ప్రతిఫలం కూడా అందుకుంటారు. వ్యాపార రంగంలోని వారు అయితే జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్త్రీలు పిల్లల పట్ల మిక్కిలి శ్రద్ధ వహిస్తారు. చంచలంతో అధికమవుతుంది. మరి చంచలం అధికమవుతుంది. గృహాల్లో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయత్న కార్యాలైతే ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు జాగ్రత్తగా చేయండి. ప్రయాణాలు చేసే ముందు బీపీ, షుగర్ కలవారు టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. రుణ ప్రయత్నం అయితే ఫలిస్తుంది. చెడు సహవాసం వైపు వెళ్లకుండా ఉంటే గౌరవం దక్కుతుంది. క్షణికావేశం పనికిరాదు. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. అనారోగ్య బాధలు ఉన్నటువంటి వారు యోగా, వ్యాయామం చేయుట ప్రారంభించాలి. మరియు డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. తగిన మందులు సేకరించాలి. ప్రయత్న కార్యాల్లో దిగ్విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. కుటుంబమంతా సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ముఖ్యమైన పని పూర్తవడంతో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు Sreekaram చుడతారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. బంధువర్గం, స్నేహితులతో పనులు నెరవేరుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు.
భూ సంబంధ వ్యవహారాలలో లాభం చేకూరుతుంది. వ్యాపారం లాభసాటిగా కొనసాగుతుంది. వాహనం ద్వారా కార్య సాఫల్యం ఉంటుంది. కళాకారులకు ఆదాయం పెరుగుతుంది. కుటుంబంతో సంతోషంగా కాలక్షేపం చేసే ప్రయత్నాలు జరుగుతాయి. సమయానికి పనులు పూర్తి చేస్తారు. శుభకార్యాల వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలతో పనులు నెరవేరుతాయి. ఇంట్లోకి కొత్త వస్తువులను కొనుగోలు చేయడం జరుగుతుంది. ప్రారంభించిన పనులైతే సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. లక్కీ సంఖ్య ముప్పై ఏడు మరియు లక్కీ కలర్ అయితే పుదీనా. నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకునటం వలన మీ దోషాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.